ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి జులై ముప్పై మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈ రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఈ రోజు మీ సమయాన్ని అధికంగా పిల్లలతో గడపండి. ఇది మీకు ఆనందాన్ని ఇస్తుంది మరియు కుటుంబ సంతోషాన్ని ఇస్తుంది. అలాగే మీ ప్రేమను గెలవాలనుకుంటే మీ ప్రేయస్ని మీరు వివాహం చేసుకుంటానని ఈ రోజు ప్రపోజ్ చేయండి మరియు మీరు వారితో మనసు విప్పి మాట్లాడండి. ఇంకా ఈ రోజు సంతృప్తికరమైన ఫలితాల కోసం చక్కగా ప్లాన్ చేసుకోండి. మంచి నిర్ణయాన్ని తీసుకోవడానికి అనుభవజ్ఞుల సలహాల్ని తీసుకోండి. మీరు ఆఫీస్ సమస్యల్ని పరిష్కరించడానికి ఈ రోజు మంచి రోజు అయితే ఇది మీ మనసులో టెన్షన్ ని పెంచుతుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఈ రోజు చదువు పట్ల శ్రద్ధ చూపించడం కఠినమవుతుంది. స్నేహితులతో కలిసి మీ విలువైన సమయాన్ని వృధా చేస్తారు. ఒకరి పట్ల ఒకరికి ఉన్న అద్భుతమైన భావాల్ని మీరిద్దరూ ఈ రోజు చాలా సన్నిహితంగా కలిసి పంచుకుంటారు. అలాగే ఈ రోజు మీరు పనిచేసే చోట సీనియర్ల నుండి ఒత్తిడి ఉంటుంది. అది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేయవచ్చును. ఇంకా ఇది మీ ఆరోగ్యాన్ని కూడా పాడు చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని సలహా. అధికంగా ఆలోచించకండి. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవగ్రహ పీడ పరిహార స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని నవగ్రహ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.